హలో ఫ్రెండ్స్, అందరికీ welcome back to East Coast Weatherman channel. ఈ వీడియోలో మనం ప్రస్తుత వాతావరణ పరిస్థితి, అదేవిధంగా ముఖ్యంగా రానున్న 24 గంటల్లో తెలుగు రాష్ట్రాల్లో వర్షపాతం ఏ విధంగా ఉండబోతుంది, అదేవిధంగా మనకి వచ్చే వారంలో అయితే బంగాళాఖాతంలో ఒక అల్పపీడనం లేదా వాయుగుండం ఏర్పడే అవకాశం కనిపిస్తుంది. దాని గురించి కూడా వివరంగా మాట్లాడుకుందాం. కాబట్టి వీడియోని చివరిదాకా చూడడానికి ప్రయత్నించండి. ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న నోటిఫికేషన్ బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. వీడియో అయితే స్టార్ట్ చేసుకుందాం. మనం ప్రస్తుతం శాటిలైట్ ఇమేజ్ అంటే ఉపగ్రహ చిత్రం చూస్తున్నట్లయితే మనకి బంగాళాఖాతంలో కావచ్చు, అదేవిధంగా అరేబియా సముద్రంలో ఎక్కడ కూడా మనకి బలమైన మేఘాల గుంపులు అంటే ఉపరితల ఆవర్తనాలు కావచ్చు, అల్పపీడనాలు కావచ్చు, అదేవిధంగా వాయుగుండాలు ఎక్కడ కూడా మనకి కేంద్రీకృతం అయిన పరిస్థితి మనకి కనిపించడం లేదు. మనకి తెలుగు రాష్ట్రాల్లో కూడా చూసుకున్న చాలా ప్రాంతాల్లో అయితే మనకి ఆకాశం మేఘావృతమై ఉంటూ పలు ప్రాంతాల్లో అయితే నిర్మలంగా ఉందండి. మనకి ఇప్పుడు ఎంత నిర్మలంగా ఉన్నా, ఆకాశం మేఘావృతమై ఉన్నా మనకి సాయంకాల సమయంకి వెళ్ళే కొద్దీ మనకి వర్షాలు అనేవి మనకి తెలుగు రాష్ట్రాల్లో పుంజుకునే అవకాశం కనిపిస్తుంది. ముఖ్యంగా చాలా ప్రాంతాల్లో మనకి ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు అయితే నేడు కురిసే అవకాశం అయితే కనిపిస్తుంది. జిల్లాల వారీగా ఒకసారి మనము ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఏ ప్రాంతాల్లో ఉండే అవకాశం ఉందో ఒకసారి డీటెయిల్గా మాట్లాడుకుందాం. మనము ఒకసారి ప్రెసిపిటేషన్ చార్ట్ ద్వారా నేడు జిల్లాల వారీగా ఏ ప్రాంతాల్లో వర్షాలు ఉండే అవకాశం ఉందో ఒకసారి స్టార్ట్ చేసుకుందాం. ముఖ్యంగా మనం తెలంగాణ ప్రాంతం నుంచి మొదలు పెట్టుకుందాం. తెలంగాణ ప్రాంతంలో చూసుకుంటే మనకి ఉత్తర అదేవిధంగా ఈశాన్య తెలంగాణలో కాస్తంత అధికంగా వర్షాలు ఉండే అవకాశం మనకు కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే మనకి ఆసిఫాబాద్ జిల్లాతో పాటుగా జగిత్యాల, కరీంనగర్, సిరిసిల్ల, సిద్దిపేటతో పాటుగా మనకి వరంగల్, హనుమకొండ ప్రాంతాలు, భద్రాద్రి కొత్తగూడెం ప్రాంతం, అదేవిధంగా హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో మనకు అక్కడక్కడ భారీగా వర్షాలు కురిసే అవకాశం కనిపిస్తుంది. వికారాబాద్, సంగారెడ్డి, రంగారెడ్డి, మేడ్చల్, అదేవిధంగా మనకి కాస్తంత మనకి ములుగు, పెద్దపల్లి, రామగుండం పరిసర ప్రాంతాల్లో కూడా వర్షాలు కాస్తంత అధికంగానే ఉండే అవకాశం ఉంది. దక్షిణ తెలంగాణలో మనకి కర్ణాటకకు ఆనుకున్న ప్రాంతాలు అంటే ముఖ్యంగా పశ్చిమ తెలంగాణ అని మనం చెప్పుకోవచ్చు. వికారాబాద్ పాటుగా మనకి గద్వాల్, వనపర్తి, నారాయణపేట ప్రాంతంలో కాస్తంత వర్షాలు అక్కడక్కడ మనకి ఎక్కువగా ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. అంటే ఓవరాల్ తెలంగాణ గురించి మనకి అప్డేట్ అండి. ఈ మార్క్ జోన్లో మనకి మార్క్ చేసిన రీజియన్లో మనకి ఎక్కువగా వర్షాలు కురిసే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. ఇంకా చూస్తే మనకి ఉత్తరాంధ్ర విషయానికి వద్దాం. ఉత్తరాంధ్రలో చూసుకుంటే మనకి శ్రీకాకుళం జిల్లా, పార్వతీపురం, మన్యం జిల్లాలో మనకి అక్కడక్కడ నేడు ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు సాయంకాల సమయంలో నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. విజయనగరం జిల్లాలో పాటుగా మనకి అల్లూరి సీతారామరాజు జిల్లా, అనకాపల్లి జిల్లాలో కూడా మనకి సాయంకాల సమయంలో ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు కురిసే అవకాశం కనిపిస్తుంది. విశాఖపట్నం పరిసర ప్రాంతాల్లో కూడా మనకి వర్షాలు కాస్తంత మనకి అధికంగానే ఉండే అవకాశం సాయంకాల సమయంలో మనకు కనిపిస్తుంది. విశాఖపట్నం నగరంలో మనకి ముఖ్యంగా తేలికపాటి తుంపర్లు లేదా మోస్తరు వర్షాలు అక్కడక్కడ సాయంకాల సమయంలో మనకు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. ఓవరాల్గా ఉత్తరాంధ్రలో అయితే మనకి కాస్తంత చెదురుమదురుగా భారీగా అక్కడక్కడ మనకి వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే సాయంకాల సమయంలో మనకు కనిపిస్తుందండి. ఇంకా ఉభయ గోదావరి జిల్లాలు అంటే కాకినాడ కావచ్చు, ఏలూరు, తూర్పు మరియు పశ్చిమ గోదావరి, కోనసీమ జిల్లాల్లో మనకి చెదురుమదురుగా అక్కడక్కడ మాత్రమే మనకి సాయంకాల సమయంలో వర్షాలు ఉండే అవకాశం ఉంది. విస్తారంగా మనకి ఉభయ గోదావరి జిల్లాలో వర్షాలు ఉండే అవకాశం అయితే మనకి ఎంత మాత్రమూ కనిపించడం లేదండి.
ఇంకా మన మధ్యాంధ్ర జిల్లాలు అంటే ఎన్టీఆర్ కావచ్చు, పల్నాడు కావచ్చు, గుంటూరు కావచ్చు, అదేవిధంగా మనకి బాపట్ల, కృష్ణా జిల్లాల్లో కూడా మనకి చెదురు మదురుగానే వర్షాలు ఉండే అవకాశం ఉంది. విస్తారంగా మనకి మధ్యాంధ్ర జిల్లాల్లో కూడా వర్షాలు ఉండే అవకాశం అయితే మనకి ఎంత మాత్రమూ కనిపించడం లేదండి. గుంటూరు, విజయవాడ నగరాల్లో కూడా మనకి తేలికపాటి తుంపర్లు అక్కడక్కడ కురిసే అవకాశం అయితే కనిపిస్తుందండి. ఇదండి మనకి ఓవరాల్గా చూసుకుంటే కోస్తాంధ్ర విషయం. ఒకసారి మనము దక్షిణ కోస్తాంధ్ర విషయానికి వెళ్దాం. దక్షిణ కోస్తాంధ్రలో చూసుకుంటే మనకి ప్రకాశం, నెల్లూరు, అదేవిధంగా మనకి తిరుపతి కోస్తా ప్రాంతాలు అంటే కోస్తా భాగాల్లో మనకి వర్షాలు తక్కువగా ఉంటూ కాస్తంత మనకి ఇంటీరియర్ ప్రాంతాలు అంటే ప్రకాశం పశ్చిమ భాగాలు కావచ్చు, కాస్తంత మనకి నంద్యాలకు దగ్గరగా ఉండే ప్రాంతాలు అంటే గిద్దలూరు ప్రాంతం, మార్కాపురం ప్రాంతం, అదేవిధంగా మనకి నెల్లూరు అంతర్భాగాలు అంటే ఉదయగిరి ప్రాంతం, వింజమూరు ప్రాంతం, అదేవిధంగా మనకి తిరుపతి అంతర్భాగాలు అంటే కాస్త తిరుపతి నగరంతో పాటుగా నగర చుట్టుపక్కల ప్రాంతాల్లో కాస్తంత వర్షాలు మనకి సాయంకాల సమయం అదేవిధంగా రాత్రికాల సమయంలో నమోదే అవకాశం కనిపిస్తుంది. అదేవిధంగా మనకి కడప జిల్లాతో పాటుగా నంద్యాల జిల్లాలో కూడా అక్కడక్కడ మనకి వర్షాలు కురిసే అవకాశం కనిపిస్తుంది. ముఖ్యంగా కడపలోని ఉత్తర భాగాలు, కడపలోని దక్షిణ భాగాలు అంటే కడపలోని ఉత్తర భాగాలు అంటే మనకి బద్వేలు ప్రాంతం కావచ్చు, ప్రొద్దుటూరు ప్రాంతం కావచ్చు, అదేవిధంగా మన కడపలోని దక్షిణ భాగాలు అంటే రాజంపేట ప్రాంతం కావచ్చు, రాయచోటి ప్రాంతం కావచ్చు, అదేవిధంగా నంద్యాలలో మనకు ఉత్తర భాగాలు అంటే వెలుగోడు, ఆత్మకూరు పరిసర ప్రాంతాల్లో కూడా మనకి అక్కడక్కడ శ్రీశైలం, నాగార్జున సాగర్ డ్యామ్ పరిసర ప్రాంతాల్లో కూడా మనకి అక్కడక్కడ మనకి భారీగా వర్షాలు కురిసే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇదండి ఓవరాల్ అప్డేట్ చూసుకుంటే మనకి దక్షిణ కోస్తాంధ్ర. ఇప్పుడు రాయలసీమ విషయానికి వెళ్దాం. రాయలసీమ విషయానికి వెళ్తే ముందు మనకి ముఖ్యంగా రాయలసీమలో జిల్లాల్లో మనకి పశ్చిమ భాగాల్లో నేడు రాత్రికాల సమయంలో భారీ నుండి అతి భారీ వర్షాలు కూడా అక్కడక్కడ మనం నమోదే అవకాశం కనిపిస్తుంది. ముఖ్యంగా అనంతపురం జిల్లా వ్యాప్తంగా కూడా మనకి విస్తారంగా వర్షాలు నేడు రాత్రికాల సమయంలో కనిపిస్తుంది. అదేవిధంగా కర్నూలు జిల్లాలోని పశ్చిమ భాగాల్లో కూడా మనకి సాయంకాల సమయంలో, రాత్రికాల సమయంలో వర్షాలు విస్తారంగా కురిసే అవకాశం కనిపిస్తుంది. కాస్త కర్ణాటకకు దగ్గరగా ఉండే ప్రాంతాలు మనకి బళ్ళారి ప్రాంతం కావచ్చు, అదేవిధంగా రాయదుర్గం, కళ్యాణదుర్గం ప్రాంతం, అదేవిధంగా మనకి మంత్రాలయం, ధోని ప్రాంతంతో పాటుగా మనకి అదోని ప్రాంతంతో పాటుగా మనకి కిందన మనకి సత్యసాయి జిల్లాలో హిందూపురం, పెనుకొండ, ధర్మవరం ప్రాంతం, అదేవిధంగా మనకి పుట్టపర్తి ప్రాంతంలో కూడా అక్కడక్కడ మనకి వర్షాలు కురిసే అవకాశం కనిపిస్తోంది. కర్ణాటకకు దగ్గరగా ఉండే ప్రాంతాల్లో కాస్తంత వర్షాలు అధికంగా ఉండే అవకాశం అయితే నేడు రాత్రికాల సమయం, అదేవిధంగా సాయంకాల సమయంలో పలు ప్రాంతాల్లో అయితే మనకి పశ్చిమ రాయలసీమ జిల్లాలో కనిపిస్తుంది. ఇదండి ఓవరాల్ అప్డేట్ చూసుకుంటే రాయలసీమ జిల్లాల్లో కూడా మనకి వర్షాలు కాస్త అధికంగా ఉంటూ ఉత్తరాంధ్రలో కూడా చెదురుమదురుగా భారీగా ఉండే అవకాశం ఉంది. కాస్తంత మధ్యాంధ్ర, అదేవిధంగా గోదావరి ప్రాంతంలో మనకి వర్షాలు తక్కువగా ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. సమస్త తెలంగాణలో మనకి ముఖ్యంగా ఉత్తర తెలంగాణ, మధ్య తెలంగాణ, అదేవిధంగా మనకి దక్షిణ తెలంగాణలో కాస్తంత, పశ్చిమ తెలంగాణ, దక్షిణ తెలంగాణలో కాస్తంత, కర్ణాటకకు ఆనుకున్న ప్రాంతాల్లో మనకు వర్షాలు కాస్త భారీగా ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ వర్షాలు మనకి ఉదయకాల సమయం నుంచి మధ్యాహ్నకాల సమయం వరకు ఎండ ఉంటూ మధ్యాహ్నం తర్వాత నుంచి మనకి మెల్లమెల్లగా మబ్బులు ప్రారంభిస్తూ సాయంకాల సమయం, రాత్రికాల సమయం వెళ్ళే కొద్దీ వర్షాలు అనేవి ఉభయ తెలుగు రాష్ట్రాల్లో పలు ప్రాంతాల్లో నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇదండి ఓవరాల్ అప్డేట్. మరిన్ని వాతావరణ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ వెదర్ అప్డేట్స్ అయితే మన ఛానల్ అందుబాటులో ఉంటాయి. రానున్న రోజుల్లో కూడా వర్షాలు పెరిగే క్రమంలో మన ఛానల్ అయితే రైతులకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది కాబట్టి ఛానల్ గురించి చాలామందికి షేర్ చేస్తూ వీడియోని ఎక్కువగా లైక్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను ఇంకా ఎఫెక్ట్స్తో వీడియో అనేది ఇంకా మనకి మంచి ఎఫర్ట్స్తో నేను ఇంకా మనకి మంచి అందుబాటు సమాచారం అయితే మీకు అందిస్తాను. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన నోటిఫికేషన్ బెల్ కొనుక్కొని ఆన్లో పెట్టుకోండి. రాబోయే రోజున మనకి అల్పపీడనాలు, వాయుగుండాలు కూడా అధికమవుతుండగా మనకి వర్షాలు అనేవి ఎక్కడ పడుతున్నాయి, రైతులకు చాలా ఇంపార్టెంట్ న్యూస్ తెలుసుకోవడానికి మన ఛానల్ ఎప్పుడు ఫాలో అవుతుండండి. ఫర్ ఇదండి మనకి ఈరోజు వాతావరణ అప్డేట్. మరిన్ని వాతావరణ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన నోటిఫికేషన్ బెల్ కొనుక్కొని ఆన్లో పెట్టుకోండి. రేపు మళ్ళీ ఒక వీడియోతో మళ్ళీ మనం కలుసుకుందాం. అప్పటి వరకు signing off, East Coast Weatherman.